ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రీ సూక్తము లక్ష్మీదేవి పూజలో పఠించడం జరుగుతూ ఉంటుంది. ఈ శ్రీ సూక్తములో పదిహేను శ్లోకాలు ఉన్నాయి. పదహారవ శ్లోకంగా ఫలశ్రుతి చెప్పబడింది. శ్రీ సూక్తము కేవలము పఠించడమే కాకుండా దీని లోతైన అర్థాన్ని తెలుసుకొని పఠించవలెను. శ్రీ సూక్తము కేవలము శ్లోకాలు మాత్రమే కాదు, అందు ప్రతి పదం ఒక మంత్రం. అందువలన అర్థాన్ని తెలుసుకుంటూ పఠించడం చాలా ముఖ్యం. ఈ శ్రీ సూక్తంలో అర్థం ఎంత ప్రధానమో స్వరం కూడా అంతే ప్రధానం. ఏమాత్రం ఉచ్చారణ దోషం కలిగినా అర్థం మారిపోవడమే కాకుండా చాలా దోషం కలుగుతుంది. ఈ శ్రీ సూక్తము శ్రీ విద్య అయిన ముగ్గురమ్మల మూలశక్తికి సంబంధించినది. ఆ దేవతలనే మనము మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా మనము అర్చిస్తున్నాం. ఈ శ్రీ సూక్తము పఠించడం వలన మనకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహము ఆరు రకములుగా వస్తుంది. అవియే సిద్ధలక్ష్మి, మోక్షలక్ష్మి, జయలక్ష్మి, సరస్వతి, శ్రీలక్ష్మి, వరలక్ష్మిగా మనను ఆ లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. సిద్ధలక్ష్మి సిద్ధలక్ష్మి ప్రసాదించే సిద్ధులు ఎనిమిది. అవి అణిమ, గరిమ, మహిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వసిత్వ సిద్ధులు. ఈమెనే సిద్ధిదాత్రి అని శ్రీ విద్యలో మనం పిలుచుకుంటున్నాం. సిద్ధి అనగా పరిపూర్ణత, అదృష్టము, సంపద. ఈ విధంగా అమ్మ మనలను అనుగ్రహిస్తుంది. మోక్షలక్ష్మి మోక్షలక్ష్మి కేవలము ఐహిక సంపదలను మాత్రమే కాకుండా బ్రహ్మ విద్య ద్వారా మోక్షాన్ని ప్రసాదిస్తుంది. బాధల నుండి విముక్తి చేసి శాశ్వతమైన ఆనంద సంపదను ప్రసాదిస్తుంది. జయలక్ష్మి విజయాన్ని, శ్రేయస్సును ప్రసాదిస్తుంది. మనం చేపట్టే కార్యాలు నిర్విఘ్నంగా పూర్తి చేయించి తద్వారా పూర్ణ ఫలితాన్ని ప్రసాదిస్తుంది. కార్య జయాన్ని చేస్తుంది ఆ తల్లి లక్ష్మీదేవి.
సరస్వతి జ్ఞానము, కళలు, సంగీత జ్ఞానం, బ్రహ్మ విద్యను ప్రసాదిస్తుంది. తద్వారా అజ్ఞానమును పోగొట్టి పరిపూర్ణ జ్ఞానమును ప్రసాదిస్తుంది. శ్రీలక్ష్మి అదృష్టం, అందం, ఆనందం, సంపదలను ప్రసాదించి ఎంచుకున్న లక్ష్యాలను చేరుకునే విధంగా ఆ లక్ష్మీదేవి మనను అనుగ్రహిస్తుంది. వరలక్ష్మి వర అనగా వైభవము. వైభవమును ప్రసాదించే తల్లి కావున ఆమెనే వైభవలక్ష్మి అని కూడా మనం పిలుచుకుంటున్నాం. ఆమె శ్రేయస్సును, సంపదలను, సౌభాగ్యాన్ని వరంగా ప్రసాదిస్తుంది. కావున శ్రీ సూక్త పఠనం వలన ఆ లక్ష్మీదేవి ఈ పై విధంగా మనను అనుగ్రహిస్తుంది. అసలు ఈ శ్రీ సూక్తమును పఠించుటకు అర్హులు ఎవరు అని ఆలోచించినట్లయితే ఉత్తమ గుణములు, మంచి సంస్కారము కలిగి ఉండుటే దీనికి అర్హత. ఫలశ్రుతిలో చెప్పినట్లు న క్రోధో న చ మాత్సర్యం న లోభో న అశుభామతి అనగా కోపము, ఈర్ష్య, అసూయ, లోభత్వము, చెడు ఆలోచనలు లేనివారు ఈ శ్రీ సూక్తము పఠించుటకు అర్హులు అని వేదంలో చెప్పబడింది. కావున అందరము శుద్ధ మనస్కులమై ఈ శ్రీ సూక్తము పఠించిన లక్ష్మీదేవి అనుగ్రహము మనకు లభిస్తుంది. ఈ శ్రీ సూక్తమును మొదట ఆనందుడు, కర్దముడు, చిక్లీతుడు అను ఋషులు పఠించిరి. ఆ ఋషులను ఆ లక్ష్మీదేవి తన పుత్రులుగా అనుగ్రహించి తన అగ్నిస్వరూపంగా దర్శనమిచ్చింది. ఇప్పుడు మనము కూడా శ్రీ సూక్తములోని మంత్రార్థాన్ని తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. శ్రీ సూక్తంలోని మొదటి శ్లోకం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఓ జాతవేదుడా, ఓ అగ్నిదేవా, బంగారు వర్ణం కలిగినది, హరితవర్ణము కలిగినది, బంగారు వెండి ఆభరణములు ధరించినది, చంద్రుని వలె ఆహ్లాదము కలిగించునది, వెన్నెల కాంతితో ప్రకాశించునది, స్వర్ణమయమైన ఆ లక్ష్మీదేవిని మాకు ప్రసాదించు అని అగ్నిదేవుణ్ణి వేడుకుంటున్నాం. హిరణ్యవర్ణం బంగారపు రంగు. బంగారం తేజోమయమైన ధాతువు కావున దానికి హిరణ్యం అని పేరు. అగ్నియందు ఉద్భవించి భాసించే తల్లి లక్ష్మీదేవి.
హరిణీం అనగా సూర్యునిలో ఉండే కిరణం, మహావేగవంతముగా ప్రయాణించే కాంతి కలది, ఆకుపచ్చని వర్ణము. మహాలక్ష్మి సూర్యమండలంలో హిరణ్యవర్ణంగా ఉంటుంది. భూమిని సస్యశ్యామలం చేస్తోంది. హరితవర్ణంతో అనగా ఆకుపచ్చ వర్ణంతో మనకు పోషణ శక్తిని ఇస్తోంది. ఆమెనే శాకంబరిగాను, అన్నపూర్ణగాను, సస్యలక్ష్మిగాను అనగా ధాన్యలక్ష్మిగా మనని పోషణ కావిస్తోంది. సువర్ణ రజతస్రజాం వెండి బంగారం ఆభరణాలు ధరించినది మరియు వాటిచే పూజింపబడినది, వేదమంత్రములచే ప్రకాశించు తల్లి ఆ లక్ష్మీదేవి. చంద్రాం ఆహ్లాదకరమైన వెన్నెల కాంతితో ప్రకాశించునది. తన చల్లని చూపులతో కిరణాలతో భు భువిలో పాడి పంటలను వృద్ధి చేస్తోంది. హిరణ్మయీం సంపూర్ణ బంగారం వర్ణంతో కూడిన తేజస్సుతో ప్రకాశించున్నది ఆ తల్లి లక్ష్మీదేవి. లక్ష్మీం లక్షతే లక్షయతే ఇది లక్ష్మీ. ఇంద్రియాలకు శక్తినిచ్చి తద్వారా అనుభవించే శక్తిని ప్రసాదించే తల్లి. అంతేకాక బ్రహ్మజ్ఞానంతో వెలిగేటట్లు చేసి ఆ పరమాత్మను పొందేటట్లు చేయగల శక్తి గల దేవి లక్ష్మీదేవి. జాతవేదో మమావహ అనగా ఓ అగ్నిదేవ, ఆ లక్ష్మీదేవి మమ్ములను ఆవాహించినట్లు చేయము అని మనము ఈ శ్లోకం ద్వారా ప్రార్థిస్తున్నాం. కావున ఈ యొక్క శ్రీ సూక్తాన్ని మనం కూడా ప్రయత్నం ప్రయ పఠించి ప్రయత్నపూర్వకంగా మంచిగా ఉచ్చార దోషం లేకుండా మనం కూడా పారాయణ చేసి ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.